మేడం ఎంత పువ్వు?
ముప్పై రూపాయలు.
అవునా, మీ పువ్వు ఏంటి మేడం ఇంత తెల్లగా ఉంది?
ఉమ్. నా పువ్వు ఏంది అది?
అంటే మీ చెట్ మీ తోటలో పువ్వు ఇది?
అవును, మా తోటలో నీళ్లు పోసి మంచిగా తీసినది.
అవునా, మీ తోట చాలా పెద్దది మేడం.
ఆ. చాలా పెద్దది కాబట్టి ఇది అమ్ముతున్నాం, తీసుకొచ్చి ముప్పై రూపాయలు.
ఎంత పువ్వు ఇది? మీ చిన్న పువ్వు పె పెట్టుకోనండి నేను
నేను ఎందుకు పెట్టుకుంటా?
నేను పెట్టుకోని అంటున్నా.
పెట్టుకో, అందుకే తీసుకో.
అవునా, బాగుంటుంది మేడం. కర్రీ బాగా ఉండాలి ఈ పువ్వు. ఈ పువ్వు కర్రీ ఎలా ఉండాలి మేడం?
నాకే తెలియదు కదా.
నీకెవరా? అయ్యో మేడం,
అమ్మడి వరకే నేను మంచిగా మా తోటలో అయ్యా, ఆ.
అయ్యో భలేగా ఉంది మేడం మీ పువ్వు. బా మీ పువ్వు చూస్తుంటే బాగా తినేయాలనిపిస్తుంది పువ్వుని. అది ఇచ్చి రేటు చెప్పండి మేడం, అన్ని పువ్వులు తీసుకుంటా.
తీసుకెళ్ళు. సరే, ఇరవైకి ఇస్తా, తీసుకో లాస్ట్ ఇరవై.
ఇరవైకా? మొత్తం బుట్టతో పాటు మీరు వస్తారా?
నేను ఎందుకు వస్తాను? కొనడానికి వచ్చావా లేకపోతే నడడానికి వచ్చినావా?
అంటే పువ్వు పువ్వు బాగుంది, నువ్వు బాగున్నావు అని.
నడు నువ్వు ఈ నుంచి ఫస్ట్ వెళ్ళు.
రా మేడం, ప్లీజ్ మేడం.
ఆ, కొనడానికి వచ్చినట్టుగా మో పువ్వు తీసుకుంటాను వచ్చి నన్ను రమ్మని అడుగుతున్నాడు. బాడుకో అక్క చెల్లెలు నేనట్టు లంజోడుకు.
అబ్బా దీని పువ్వు బాగుంది, ఎంత బాగుందో. దీని పువ్వు తినేవాళ్ళు దీన్ని తినేవాళ్ళు. వచ్చా.